Hi friends, welcome to Deccan Foodie. నేను మీ గుండాల లావణ్య. మనం పిజ్జా అంటేనే బయట ఆర్డర్ పెట్టుకుంటాం కదా, ఆర్డర్ పెట్టుకొని అది ఇంటికి వచ్చే లోపల చల్లారిపోతుంది. మనకి వేడివేడిగా తినాలంటే బయట పోయి తినాలా, లేదో ఇంట్లోనే ఎలా చేసుకోవాలో సింపుల్ అండ్ ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్లో మనకు ఆర్డర్ ఎంతసేపటికి వస్తుందో అంతసేపట్లో ఈజీగా, నో అవెన్ అనమాట. అవెన్ లేకుండా మనం నార్మల్గా ప్యాన్ పైనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మనం బయట తెప్పించుకునే పిజ్జా వచ్చేసి కాస్ట్ కన్నా మనకి ఇంట్లో చేసుకుంటే కాస్ట్ కూడా చాలా తక్కువ పడుతుంది. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ఈ పిజ్జాని ఇంట్లోనే తయారు చేసుకోండి. మీరు మీ పిల్లోళ్ళు అందరూ కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి తర్వాత పిజ్జా రెడీ చేసుకోండి. నేను రెండు పిజ్జాలు చేస్తున్నాను. రెండు పిజ్జాల కోసము టూ ఫిఫ్టీ గ్రామ్స్ మైదా పిండి, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ గోధుమ పిండి తీసుకుంటా ఉండాను. మీరు ఒకటి చేసేట్లుగా ఉంటే దీంట్లో హాఫ్ హాఫ్ తీసుకోండి. సాల్ట్ హాఫ్ టీ స్పూను, పెరుగు నాలుగు టేబుల్ స్పూన్లు. పెరుగు కొంచెం పుల్లగా ఉన్నా కూడా పర్లేదు, బాగుంటుంది. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. దీంతోపాటు నేను స్టార్టింగ్లో వేయాల్సిన సోడా మర్చిపోయినాను కాబట్టి ఇప్పుడు బేకింగ్ పౌడరు ఒక చి రెండు చిటికెళ్ళు, వంట సోడా రెండు చిటికెళ్ళు, ఇది కూడా కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మీరు స్టార్టింగ్లోనే వేసుకోండి, నేనైతే మా వెనకాల వేసినాను. దీనికి నీళ్ళు వచ్చేసి కొద్ది కొద్దిగా ముందు పెరుగుతో కలిపేసి తర్వాత సరిపోకపోతే కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా ఉండాలి డవ్ అనేది. ఈ పిండి ఈ విధంగా ఉండాలి. నాకు చిన్న టీ గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్ళు పట్టింది. పిండి అంతా బాగా కలిపేసినాక పైన కొద్దిగా నూనె వేసి ప పిండి మొత్తానికి పట్టించేసి పెట్టి మూత పెట్టి హాఫ్ అన్ అవర్ వదిలేయాలి. అప్పుడే మనకి బాగా పిండి పొంగుతుంది. పిజ్జా సాస్ కోసం ప్యాన్లోకి రెండు స్పూన్లు నూనె, ఒక ఎర్రగడ్డ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీ దగ్గర చాపర్ ఉంటే చాపర్లో అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఎర్రగడ్డ అంతా కొంచెం బాగా వేగాలి. వేగిన తర్వాత దీంట్లోకి ఒక నాలుగు చిటికెళ్ళు అంటే కాల్ స్పూన్ అంతా సాల్టు, హాఫ్ టీ స్పూన్ అంతా చక్కెర, ఒక tea spoon vinegar, mixed herbs ఒక హాఫ్ టీ స్పూను, చిల్లీ ఫ్లేక్స్ ఒక కాల్ టీ స్పూను, బాగా కట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న తెల్లగడ్డలు ఒక టీ స్పూను, ఇవంతా వేసి ఒక పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత రెండు మీడియం సైజ్ టమోటాలు మిక్సీలో వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి.
మీరు కావాలంటే అప్పటికప్పుడు తెచ్చుకోలేము అనుకునే వాళ్ళు బయట షాప్లో దొరుకుతుంది పిజ్జా సాస్ అనేసి, దాని కావాలంటే కూడా తెచ్చుకొని వాడుకోవచ్చు. నేను ఇక్కడ ఫుడ్ కలర్ ఏమీ కలపలేదు, అదైతే రెడ్గా ఉంటుంది. ఇది టమోటాలు మామూలు ఏ కలర్లో ఉంటుందో అదే కలర్లో ఉంది. మీకు రెడ్గా కావాలంటే కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. అది బాగా ఏగిపోయిన తర్వాత పక్కన పెట్టుకునేసి నేను పన్నీర్ కట్ చేసుకుంటా ఉన్నాను. పన్నీర్ వచ్చేసి ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ మందంగా ఉండకూడదు, మరీ ఎక్కువ పల్స్గా కూడా ఉండకూడదు. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. పన్నీర్ కట్ చేసుకున్న తర్వాత ఎర్రగడ్డ కూడా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ముందుగా రెండుగా కట్ చేసుకునేసి పెద్దగా క్యూబ్స్ వచ్చే విధంగా ఈ విధంగా తీసుకోవాలి. పొరలు పొరలుగా తీసుకొని తర్వాత మనం వేయించుకోవాల్సి ఉంటుంది. క్యాప్సికమ్ కూడా సేమ్ ఇదే విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకుంటూ ఉన్నాను. మీరు కావాలంటే సన్నగా పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు. ప్యాన్లోకి రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకుంటా ఉన్నాను ఈ పన్నీర్ వేయించుకునేదానికి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు. బటరు నెయ్యి తిన్నోళ్ళు అయితే సన్ఫ్లవర్ ఆయిల్ వాడుకోవచ్చు, శనగ నూనె అయితే వాడకూడదు. ఇది మనము కలబెట్టేది గెంటితో కలబెట్టినామంటే ఇరిగిపోతుంది పన్నీర్ అంతా. కాబట్టి మెల్లగా ఈ విధంగా టాస్ చేసుకున్నామంటే కరెక్ట్గా వేగుతుంది. ఇది కొంచెం వేగనిచ్చి ఈ విధంగా వేగనిచ్చి సపరేట్గా తీసుకుంటా ఉన్నాను. దాంట్లోకే ఇప్పుడు ఆ నెయ్యి ఉంది కదా, దాంట్లోకే ఈ ఎర్రగడ్డ క్యూబ్స్ కూడా వేస్తూ ఉన్నాను. దీంతో పాటే క్యాప్సికమ్ కూడా వేసేసి రెండు కూడా కొద్దిగా వేయించుకోవాలి. మనము అవెన్లో పెట్టేట్టుగా ఉంటే నాలుగు పక్కల నుంచి హీట్ వచ్చి బాగా కుక్ అవుతాయి. మనము నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తూ ఉన్నాం కాబట్టి నేను ఇదే పెనంలోనే చేస్తూ ఉన్నాను కాబట్టి దీంట్లోనే వేయించుకుంటాను. ఇవి కూడా కొంచెం వేగనిచ్చి ముందుగా వేయించుకున్న పన్నీర్ కూడా దీంట్లోకే వేసి సాల్ట్ కొద్దిగా ఒక రెండు చిటికెళ్ళు సాల్ట్, రెండు చిటికెళ్ళు మిక్స్డ్ హెర్బ్స్, రెండు చిటికెళ్ళు అరిగానో వేసి కొద్దిగా ఒక రెండు చిటికెళ్ళు చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసి కొద్దిగా టాస్ చేసుకుంటా ఉన్నాను. మీరు సపరేట్ సపరేట్గా కావాలన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే అన్నీ కలిపేసి వేసుకున్నాను. తర్వాత ఈ పిండి మనము రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి తర్వాత రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకుంటాను. నేను రెండు పిజ్జాలు చేస్తాను కాబట్టి రెండుగా డివైడ్ చేసుకునేసి ఈ విధంగా పిండినంతా చేత్తో స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి పీటకేమన్నా అతుక్కుంటా ఉంది అనిపిస్తే కొద్దిగా పొడి పిండి చల్లుకోవచ్చు. మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత వేళ్ళతో ఈ విధంగా కుంతలాగా వచ్చే విధంగా చేసుకోవాలి. అప్పుడే మనకి సాస్ వేసినప్పుడు లోపలే కూర్చుని ఉంటుంది, లేకపోతే సైడ్లో అంతా స్ప్రెడ్ అయిపోతుంది సాస్ అంతా కూడా. ఇప్పుడు ఇది పై లోపలికి పోయే విధంగా కాల్చుకోవాలి. పెనంలో ఇది లోపలికి పోయే విధంగా వేసి మంట లో ఫ్లేమ్లో పెట్టి త్రీ మినిట్స్ కుక్ చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఒకవేళ మంట హై ఫ్లేమ్లో పెట్టినామంటే మాడిపోతుంది, సరిగా కుక్ అవ్వదు.
త్రీ మినిట్స్ అయిపోయింది. దీన్ని తీసి ఇప్పుడు ఈ మనము ఏ పక్క అయితే కాల్చుకున్నామో ఆ పక్క పిజ్జా సాస్ వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. దానిపైన మోజోరిల్లా చీజ్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. నేను గ్రేటెడ్ చే గ్రేట్ చేసి ఉండే చీజే కొనుక్కొని వచ్చుకున్నాను కొనుక్కొని వచ్చేటప్పుడే, కాబట్టి గ్రేట్ చేయలేదు. మీరు క్యూబ్స్ తెచ్చుకున్నారంటే గ్రేట్ చేసుకొని వేసుకోవాలి. దీనిపైన ప ఇందాక వేయించుకున్న పన్నీరు, క్యాప్సికము, ఆనియన్ అంతా మనకి ఎట్లా కావాలంటే అట్లా సర్దుకోవాలి. దీనిపైన సర్దేసిన తర్వాత కొంచెం మళ్ళీ చీజ్ కొంచెం వేసుకోవాలి. చీజ్ వేసిన తర్వాత కొద్దిగా అరిగానో ఒక రెండు చిటికెళ్ళు కన్నా కొంచెం తక్కువగా వచ్చే విధంగా వేసుకోవాలి. ఒక చిటికెడు మిక్స్డ్ హెర్బ్స్, ఒక చిటికెడు సాల్టు, ఒక చిటికెడు చిల్లీ ఫ్లేక్స్ వేసి బాగా పైనంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎత్తి అట్లే నిదానంగా ఎత్తి పెనంలో పెట్టుకొని స్టవ్ అంటించి సిక్స్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి మూత పెట్టేసి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టేసినామంటే సరిగ్గా కుక్ అవ్వదు, లోపలంతా పచ్చి పచ్చిగానే ఉంటుంది. కాబట్టి ఓపిక్గా చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇంట్లో చేసుకొని తినేదానికి అలవాటు పడినారంటే మళ్ళీ బయట అసలు కొనుక్కొని వచ్చుకొనే కొనుక్కొని వచ్చుకోరు. ఇది ఎంత కాన్ఫిడెంట్గా చెప్తానంటే నేను త్రీ ఇయర్స్ నుంచి చేస్తాను కాబట్టి ఆ కాన్ఫిడెంట్తో చెప్తా ఉన్నాను. ఇది సిక్స్ మినిట్స్ అయిపోయింది కాబట్టి తీసేస్తాను. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇది వెనకాల పక్క కూడా బాగా కుక్ అయింది. నేను పిజ్జా కట్టర్తో కట్ చేస్తామనుకుంటే అది ఇరిగిపోయింది ఫస్ట్ పిజ్జా కట్ చేసేదానికి పోయినప్పుడు, అందుకనే చాకుతో కట్ చేసి చూపిస్తున్నాను. అయినా అందరి దగ్గర కూడా పిజ్జా కట్టర్లు ఉండవు కదా, కాబట్టి చాకుతోనే కట్ చేస్తా ఉన్నాను. ఒకసారి ఇంట్లో చేసుకొని తిని టేస్ట్ చూసినారంటే మళ్ళీ బయట అస్సలు ఆర్డర్ పెట్టుకోరు, దానికి నేను గ్యారంటీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.